నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః.
ప్రారబ్ధకర్మను ఎవరు తీయగలరు?
పరమేశ్వరుడు నమ్ముకున్న వాళ్ళని ప్రారబ్ధాన్ని కూడా తిప్పగలడు పరమాత్మ. అది కూడా బాగా గుర్తుపెట్టుకోవాల్సింది. అందుకని ప్రారబ్ధం భగవంతుడు మార్చలేడు అనద్దు. గట్టిగా ఆశ్రయిస్తే తప్పకుండా ఆయన అనుగ్రహిస్తాడు. ఇది దృఢమైన నమ్మకం ఉండాలి అని అనేక మళ్ళీ మనం ధూర్జటి గారి పద్యం చెప్పుకున్నాం, స్మరించుకోండి. గ్రహదోషంబులు దుర్నిమిత్తములు నీ కళ్యాణనామమ్ము ప్రత్యహమున్ పెర్కొను ఉత్తమోత్తముల బాధింపగా నోపునే దహనున్ కప్పగజాలునే శలభ సంతానంబు నీ సేవ చేసి హతక్లేశులు కారుగాక జనముల్ శ్రీకాళహస్తీశ్వర అన్నారు ధూర్జటి గారు. శివనామం పలికేవాడిని ఎవరు ఏమీ చేయలేరు. గ్రహదోషంబులు దుర్నిమిత్తములు ఇవేవైనప్పటికీ కూడా కళ్యాణనామం, శివనామమే కళ్యాణనామం, అది పలికేవారిని బాధించలేవుట. ఎలాగో అంటే మిడతల దండు అగ్ని మింగుదామని వస్తే ఏమవుతాయి? అవి బూడిదవుతాయి. అలాగే శివనామ పలికేవాడు ఒక అగ్ని వలె ఉంటాడు. వాడిని మింగుదామని వచ్చినటువంటి గ్రహదోషాలు, దుర్నిమిత్తాలు, ప్రారబ్ధాలు అవి భస్మీపట్లం అవుతాయి. కానీ అతనికి ఏం పర్వాలేదు, శివరక్ష ఉంటుంది, శివ తేజస్సు అతన్ని రక్షిస్తుంది. మనం చేసేటువంటి జపాది అనుష్ఠానాలు కానీ ఆరాధనలు కానీ మనలో ఒక తేజస్సునిస్తాయి. ఆ తేజస్సు కూడా మనకే కనబడదు. కానీ ఆ తేజస్సు వల్ల దుష్టశక్తులు మనకు సోకకుండా అదే కాపాడుకుంటుంది మనల్ని. అది శాంభవ తేజస్సు అంటారు. అది శివారాధన వల్ల కలిగేటువంటి, శివభక్తి వల్ల ఏర్పడే నిర్మలత్వం వల్ల కలిగే తేజస్సు. ఆ తేజస్సు ఎప్పుడు ఉంటుంది. అలాంటి వారిని కాపాడుకుంటాడు పరమాత్మ.
శివనామమా శివనామమా నీకు చేతులారా మొక్కి శరణంటినో తల్లి వరకల్పవల్లి శరణంటినో శివాయ శరణంటినో శివాయ శరణంటినో శివాయ.
సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. స్వస్తి.